హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి గారెలతో ఫ్రై చూపిస్తాను చూడండి. అచ్చం చికెన్fryలా ఉంటుందండి ఇది. ఈ కూర నాకు మునుపు వచ్చేది కదండి, మా ఫ్రెండ్ అనమాట రాణి, హనుమానరావు గారి భార్య అనమాట. వాళ్ళు బిలాస్పూర్లో ఉండేవారు మా పక్కన. ఆవిడ ఉండేది ఎక్కువ ఎక్కువగా ఉండేది, వారానికి ఒకసారైనా ఉండేది. వండినప్పుడల్లా మాకు ఇచ్చేది అన్నమాట. చాలా బాగుంది. తర్వాత నేనే నేర్చుకుని వండటం మొదలెట్టాను. టేస్ట్ మాత్రం సేమ్ చికెన్fryలానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయొచ్చు, ఇది చాలా చాలా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి, రెండు ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, గారెలు ముక్కలు కోసుకోవాలి ఇలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, ఉప్పు కారం సరిపడా, అంతేనండి. స్టవ్ పై బాండీ పెట్టుకుని సరిపడా నూనె వేసుకోండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఈ ఫ్రై అవ్వగానే ఉల్లిపాయలు వేసేసుకోండి. ఆవాలు చిటపట్ట ఆడాలండి, లేకపోతే చేదుగా ఉంటాయి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కలిపి వేయించేసుకోండి ఒకసారి. నాలుగు గారెలు అయితే నలుగురికి వస్తుందండి. వాళ్ళు ఎవరు లేరు మా ఇంట్లో, అందుకని కొద్దిగానే వండుకున్నాను. పసుపు కూడా వేసేసుకోండి. ఉప్పు కూడా వేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఉప్పు వేసి ఏం చేస్తాను. సాల్ట్ అండి మన ఉల్లిపాయకి సరిపడానే వేసుకోండి, ఎందుకంటే గారెల్లో ఉంటుంది కదా, ఆ ముక్కల కోసం వేయమాకండి. ఆల్రెడీ మన గారెల్లో ఉప్పు పచ్చిమిరపకాయలు ఉంటాయి, దాని గురించి వేయద్దు. ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. చక్కగా ఎర్రగా ఏగనివ్వండి. ఇలా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. పచ్చివాసన పోయేదాకా వేయించండి. ఒక పావు స్పూన్ కారం వేసుకుని ఇట్లా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే గారెలు వేసేద్దాం ముక్కలు. చక్కగా అల్లం వెల్లుల్లిపాయ మాత్రం మంచి వాసన రావాలండి, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు ఒక కాఫీ కప్పు నీళ్లు పోద్దాం ఇందులో, ఎందుకంటే గారి మెత్తబడాలన్నమాట.
ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మగ్గనివ్వండి. ఇంతకంటే ఎక్కువ నీళ్ళు పోయద్దు, సరిపోతాయి. ఇలా వేగిపోవాలండి. చక్క నీరు అంత ఎగిరిపోయింది చూసారా. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. నీళ్లు పోసాక నీళ్లు పోసిన తర్వాత మూత పెట్టండి. ఇంక ఎగిరిపోయాక మళ్ళీ ఒకసారి ఒక నిమిషం పాటు ఇట్లా వేయించుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం. ఇంతేనండి, గారెల ఫ్రై రెడీ అయిపోయింది. చక్కగా వేగిపోయిందండి. ఇలా వేగితే సరిపోతుంది. కొత్తిమీరను రెండు కరివేపాకు కూడా వేయండి ఆకులు, టేస్ట్ బాగుంటుందండి పచ్చి కరివేపాకు. ఇలా ఒక సెకండ్ తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేయటం. రుచి అయితేనండి అసలు చికెన్ కూర చాలా అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.